కూడా చూడాలి. ఇక్కడ మీకు కనబడుతున్నదా ఏంది? కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయలేరు, అది ఎవరి తరము కాదు. ఏ రీజన్ లేకుండానే మా కార్యకర్తలపైన కేసులు, అక్రమ కేసులకు తలొగ్గేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడతాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అక్రమ కేసులు పెట్టి కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయలేరని, అది ఎవరి తరము కాదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. శనివారం ఖమ్మం పర్యటనలో ఆమె మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటామన్నారు. ఏ రీజన్ లేకుండానే తమ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేస్తున్నారని కవిత ఫైర్ అయ్యారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రియాలిటీగా మనం మాట్లాడుకుందాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక ఇలాంటి పోకడనే పోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? కాంగ్రెస్ కార్యకర్తల మీద కేసులే పెట్టదలుచుకుంటే ఒక 50 లక్షల మంది మీద పెట్టాలి. వాళ్ళ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద పెట్టదలుచుకుంటే చాలామంది మీద పెట్టాలి. తాగుబోతు ముఖ్యమంత్రి అన్నారు, కాళేశ్వరం కూలిపోతుందని, మేరుగడ్డ కాలిపోయిందన్నారు. దాంతోపాటు ప్రభుత్వ ఖజానా మొత్తం మద్యం మీద నడుస్తున్నది, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పేరు పెట్టిళ్ళు. ఎంత దారుణంగా అంటే మరి మానవత్వాన్ని మర్చిపోయి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అని కూడా మర్చిపోయి, ఉద్యమ నేత అని కూడా మర్చిపోయి రకరకాలుగా కూడా కేసీఆర్ను పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఇరకాటంలో పెట్టిన పరిస్థితి మనం చూసాం. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తన యొక్క నీతి ఎంత మంచిగా ఉన్నదో చూడురే. ఇక్కడ ఉన్న కేసీఆర్ సైన్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి? స్వతహాగా కూడా రేవంత్ రెడ్డో లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వమో మంత్రుల మీదనో అసభ్యకరమైన పోస్టులు పెడతలేరు, లేదా వాళ్ళని ఇమిటేట్ చేసేటట్టు ఫోటోలను డిజైన్ చేస్తలేరు, లేదా వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతినేలాగా పెడతలేరు, లేదా వాళ్ళని డ్యామేజ్ చేసే పని చేస్తలేరు. ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలకు సంబంధించి, ముఖ్యంగా కేసీఆర్ సైన్యానికి సంబంధించి, కేసీఆర్ సైన్యం ఏం చేస్తున్నది అంటే కేవలం ఎక్కడైతే తప్పు జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి, ఎక్కడైతే ఎవరు ఏ మంత్రి తప్పు చేస్తారో, ఏ సీఎం అయితే తప్పు చేస్తారో, ఎవరైతే వాగ్దానాలు నెరవేర్చారో, ఎవరైతే ప్రజలకు అన్యాయం చేస్తారో, ఎక్కడైతే ప్రజల గోసున్నదో, ఎక్కడైతే ప్రజల కన్నీళ్ళు ఉందో, ఎక్కడైతే ఇబ్బందులు పడుతూ ఆర్తనాదాలు చేస్తారో ఆ వీడియోలను తీసి సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ ఇతరత్ర మాధ్యమాలలో అప్లోడ్ చేస్తే వాళ్ళ మీద ఆఖరికి రీట్వీట్ చేసినా కూడా ఎఫ్ఐఆర్లు ఏంది చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియని ఒక విషయాన్ని నేను చెప్తా ఉన్నా, ఈరోజు రివీల్ చేస్తా ఉన్నా. ఏంది అంటే కాంగ్రెస్ కార్యకర్తలు కేసుల విషయంలోనో లేకపోతే ఇతరత్ర విషయంలోనేమో భయపడతారేమో, కానీ కేసీఆర్ సైన్యం అయితే అట్లా భయపడదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు సైన్యం 2001 నుంచి 2014 వరకు చాయ్ బిస్కెట్లు తిని ధర్నాలు రాస్తారోకోలు చేసి ఒక పూట పస్తులుండైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది. దాంతోపాటు అనేక సందర్భాలలో కూడా కేసులు వెళ్ళి రిమాండ్లలో, జైళ్లలో ఖైదీలుగా, దాంతోపాటు థర్డ్ డిగ్రీలో అనుభవించి పోలీసుల లాఠీ చార్జీలను రుచి చూసిన సైన్యం అది. అన్నింటినీ ఎదుర్కొన్న సైన్యం, ఒక రాటు తేలిన సైన్యం. ఈ సైన్యాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిండనో లేకపోతే ఇంకొకరు వస్తారో ఇంకొకరు వస్తారో అని ఏమీ కాదండి. వీళ్ళు ఎవరికీ భయపడరు. ఇది కేసీఆర్ సైన్యం. కేసీఆర్ సైన్యం అంటే ఉద్యమాన్ని ఉవ్వెత్తున రణక్షేత్రంలో మార్చే ఒక సైన్యం అది. అది ఒకడికి భయపడే, ఒకడికి తలొగ్గే, ఒకటి బాంచనో, ఒక దండం పెడతానో ఉండే ఆలోచనలో ఈ కేసీఆర్ సైన్యం ఉండదు. ఎప్పుడూ కూడా అలాంటి పరిస్థితులు చోటు చేసుకోదు. నేను ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయడం ఎవడి తరం కాదు, ఎవడి తరం కాదు. అది చరిత్రలో నిలిచిపోయే పదం అది. ఎందుకంటే వాళ్ళకి ఈ రోజు కేసులు కొత్త కాదు, వాళ్ళకి ఈ రోజు జైలు కొత్త కాదు, ఈ రోజు వాళ్ళకి లాఠీ దెబ్బలు కొత్త కాదు, ఈ రోజు వాళ్ళ మీద అక్రమంగా కూడా వేధిస్తున్న వేధింపులేం కొత్త కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎదుర్కొన్న గొప్ప గొప్ప ఉద్యమకారులు వాళ్ళు. ఈరోజు కావాలని కక్షపూరితంగా, కావాలని రాజకీయ కోణంలో కేవలం వాళ్ళ యొక్క ఏంది అంటే నేత్రానందం కోసం ఏంది రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు కలబరి తిరగబడితే కనీసం తెలంగాణలో ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా వాళ్ళు ఆక్రమించాలనుకుంటారు. అంత ధైర్యం కలిగిన వాళ్ళు. ఈరోజు పూర్తి స్థాయిలో mlc kavitha పోరాటం దేనికోసం, ఎక్కడైతే ఎవరైతే అరెస్ట్ అయిందో వాళ్ళకు భరోసా ఇస్తున్న పరిస్థితి కనబడింది. మొన్నటికి మొన్న జనగామ జిల్లాకు సంబంధించి అరెస్ట్ అయితే తనకు సంఘీభావం తెలిపి మేము ఉన్నామనే భరోసా ఇచ్చింది. ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా అదే పరిస్థితి. ఎక్కడ ఏ ఉద్యమకారుడికి ఎవరు అరెస్ట్ అయినా కూడా తానున్నానంటూ భరోసా ఇచ్చి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని కూడా చేపడుతున్న పరిస్థితి కనబడింది. నేనేమంటున్నానంటే ఇక్కడ ఏ రీజన్ అది అసలు ఏంటంటే తుమ్మినా దగ్గినా కేసు అనే పరిస్థితి అయిపోయింది తెలంగాణలో. తుమ్మినా దగ్గినా కేసు అనే పరిస్థితి అయిపోయింది. ఏ రీజన్ లేకుండా కేసులు వేయడం, అక్రమ కేసులు పెట్టడం, దాంతో పాటుగా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగట్టినా కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరుగుతున్నది. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ప్రభుత్వం ఎంత పిరికితనం, ప్రభుత్వం ఎంత అభద్రతాభావం, ప్రభుత్వం ఎంత అనాలోచితమైన నిర్ణయంతో ఉన్నది అని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇది ఎవరు కూడా మర్చిపోకండి. నేను మళ్ళీ చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అడుగుపెట్టిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేతల యొక్క పంచలే దడిసినాయి. అలాంటిది ఈ ప్రాంతంలో వచ్చి ఈ ప్రాంతంలో పెరిగిన వాడికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది వాళ్ళను తరిమేయడం ఒక లెక్క, చేసేదే లంగ పనులు, మళ్ళీ దాంట్లో ఇంకా వాళ్ళను కాపాడుతూ వస్తున్నారు. చూద్దాం ఎన్ని రోజులు జరుగుతుందో ఇది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా.